హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా MD vegetable nursery, MD Hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు అయితే మనము కొన్ని వెరైటీల గురించి చెప్తా ఉన్నా ప్రజెంట్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము 2020 నుంచి 2025 వరకు ఈ 5 సంవత్సరాలలో ఏ వెరైటీ ఏ రేటు ఉన్నది అనేది మనం పూర్తిగా చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఈ వీడియో ఖచ్చితంగా మీరు 10 మందికి ఉపయోగపడితే 10 మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళైనా సరే కొత్త వాళ్ళైనా సరే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం మంది లైక్ చేస్తే చాలా మందికి మన ఛానల్ అనేది రీచ్ వస్తుంది, మనం చెప్పే కంటెంట్ చాలా మందికి ఉపయోగపడుతుంది. ఈరోజు మనం చెప్పబోయేది ఏంటంటే 2020 నుంచి 2025 వరకు తేజ మనం చెప్పబోయేటి మార్కెట్లు 5 సంవత్సరాలు. తేజ ఒకటి, 355 Byadgi ఒకటి, డీడీలు ఒకటి, 341లో ఒకటి, నెంబర్ 5లో ఒకటి, 273 కుబేరా 2 రకాలు ఒకటి, 5531 ఒకటి, Super10లు. ఓకేనా ఫ్రెండ్స్, వీటన్ని రకాలు చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా మన ఛానల్ ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం ఇది 2020 తేజ రేటు 12,000 కానించి 14,000 వరకు ఉన్నది. 2020 12,000 కానించి 14,000 వరకు. బోర్డు మీద చేద్దాం అనుకున్నా కొంచెం హెల్త్ ఇష్యూస్ వలన కొంచెం చేయలేకపోయినా. 2021 తేజ రేటు 12,000 కానించి 14,500. ఇది మొత్తం చెప్పిన తర్వాత డిఫరెన్స్ మళ్ళీ చెప్దాం, లేకపోతే చెప్పేద్దాంలే. ఇప్పుడు చూడండి, 2020లో 12,000 ఉంటే 2021లో 12,000 కానించి 14,500, అంటే ఆ సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఒక 500 పెరిగింది. మళ్ళీ 2022లో తేజాలు 14,000 కానించి 18,000 వరకు పోయింది. అంటే 12,000 కానించి 14,000 వరకు ఉన్నది టాపు. కానీ తర్వాత 14,000 కానించి 18,000, అంటే 6,000 పెరిగింది. ఇంకా మళ్ళీ 2023లో 19,000 కానించి 21,500 వరకు ఉన్నది, అంటే దగ్గర దగ్గర 3,500 పెరిగింది. మళ్ళీ 2024లో 180 కానించి 215, అంటే ఒక యావరేజ్గా స్టడీ మార్కెట్లోనే నడిచింది తేజ వరకు అయితే. ప్రజెంట్ చూసుకుంటే 2025, ఇప్పుడు నేను చెప్పింది మొత్తం ఫిబ్రవరి మార్కెట్ది, ఇప్పుడు నేను చెప్పింది ఈ రోజుది.
120 కానించి 135. చూసుకోండి అంటే మళ్ళీ 2020కి 20లో కూడా లేదు ప్రజెంట్. నాకు తెలిసి 20 కంటే కూడా ఒక 5,000 మైనస్లోనే ఉంది, 500 మైనస్లోనే ఉంది, సారీ 1000 మైనస్లోనే ఉంది, 1000 1500 మైనస్లోనే నడుస్తూ ఉంది. 5 సంవత్సరాల కిందట ఎంత పెట్టుబడి, 5 సంవత్సరాల తర్వాత ఎంత పెట్టుబడి అవుతుంది, ఆ రోజు ఎంత కూలి, ఈ రోజు ఎంత కూలి, ఆ రోజు ఎంత గుత్త, ఈ రోజు ఎంత గుత్త, కొంచెం కంపారిజన్ చేస్తే చాలా వరకు చాలా ఘోరంగా అనిపిస్తూ ఉంది. లేదు మార్కెట్ 15,000 కాడి నుంచి 20,000 మధ్యలో ఉంటే రైతు చాలా సేఫ్ జోన్లో ఉండేవాడు, చాలా ప్రశాంతంగా జీవించేవాడు. అది తేజ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఇంకా 355 Byadgi అయితే చూసుకోండి, 2020లో 120 కానించి 145, మళ్ళీ 2021లో 355 Byadgi 150 కానించి 175, అంటే దగ్గర దగ్గర 5,000 పెరిగింది, 5,500 పెరిగింది. మళ్ళీ 2022లో 355 Byadgi 180 కానించి 210, అంటే దగ్గర దగ్గర 6,000 పెరిగింది. మళ్ళీ 2023లో 222,000 కానించి 28,000 వరకు పోయింది. అసలు మార్కెట్ చూసుకుంటే 10,000 పెరిగింది 2022కు. రైతు వేయడానికి ఇంట్రెస్ట్ చూపించే మార్గాలు అన్నమాట ఇవన్నీ. పెరుగుతా పోతా ఉందంటే పలానా కాలేజ్ చదివితే బాగా ఉద్యోగాలు వస్తున్నాయంటే ఎవరికైనా ఆశ, మళ్ళీ అదే యూనివర్సిటీలో వేస్తే మనకు 10 మందికి ఉద్యోగాలు వస్తాయి కదా అనే ఫీలింగ్ అనమాట. ప్రతి ఒక్కడు ఆశాజీవి కాబట్టి రకరకాలుగా వేస్తూ ఉంటారు. ఇంకా 2024లో చూసుకోండి, ఒకటేసారి 10,000 తగ్గింది, 15,000 కానించి 19,000 వరకు వచ్చింది. అంటే 280 రూపాయలు దగ్గర దగ్గర నాకు తెలిసి 2023లో 30,000 వరకు కూడా వేశారు. అంటే యావరేజ్ చెప్తా ఉన్నా నేను. ప్రజెంట్ చూసుకుంటే 11,000 12,000 నడుస్తూ ఉంది. ఓవరాల్గా చూసుకుంటే 7,000 తగ్గింది, మళ్ళీ 8,000 తగ్గింది. చూసుకుంటే మళ్ళీ 2020కి ప్రతి మార్కెట్ 2020ని టచ్ చేస్తూ ఉంది. 2020లో ఏ మార్కెట్ అయితే ఉందో మళ్ళీ 2025లో అదే మార్కెట్, మళ్ళీ ప్రతి ఒక్కటి అదే ఐటెం పోతా ఉంది. డీడీలు చూసుకుంటే 2020లో 120 కానించి 12,000 కానించి 13,300, అంటే తర్వాత 2021లో 13,000 కానించి 16,000, అంటే దగ్గర దగ్గర 4,000 పెరిగింది. 2022కు మళ్ళీ 190 కానించి అంటే 19,000 కానించి 23,500, దగ్గర దగ్గర 10,000 పెరిగింది 2021కి 2022కు. డీడీలు వేయడానికి రైతు ఎందుకు ఇంట్రెస్ట్ చూపించాడు చెప్పండి? వేస్తాడు, విపరీతంగా వేస్తాడు. 2023 చూసుకుంటే 180 కానించి 215కి వచ్చింది, ఒక 3,000 తగ్గింది. మళ్ళీ 2024కు 150 కానించి 190కి వచ్చింది. అంటే ఈ మళ్ళీ 5531 ఇవన్నీ కొంచెం బాగా దానికి కంపారిజన్కి వెళ్తూ ఉన్నాయి. ప్రజెంట్ చూసుకుంటే 11,000 కానించి 12,000, అంటే 2020 మార్కెట్ కంటే కూడా ఒక 1000 డౌన్లోనే ఉంది. ప్రతి ఒక్కటి చూసుకోండి. 341 341 చూసుకుంటే 2020 341 రేటు 12,000 కానించి 13,500, 2021 140 కానించి 155, అంటే ఒక 3,500 పెరిగింది. మళ్ళీ 2022 చూసుకుంటే 20,000 కానించి 24,000 ఉంది, అంటే అప్పటికిప్పటికి ఒక 10,000 పెరిగింది. 2023కు మళ్ళా 19,000 కానించి 215కు వచ్చింది, అంటే 21,500 వచ్చింది, అంటే ఒక 2,500 తగ్గింది. మళ్ళీ 2024 చూసుకుంటే 17,000 కానించి 21,000, యావరేజ్గా అదే మార్కెట్లో ఒక 500 అటు ఇటుగా మార్కెట్ నడిచింది. మళ్ళీ ప్రజెంట్ చూసుకుంటే 13,000 కానించి 15,000, అంటే మళ్ళీ పాత మార్కెట్కే దగ్గర దగ్గర ఒక 1,500 దానికి దీనికి డిఫరెన్స్ కనిపిస్తూ ఉంది. అదే గనక నెంబర్ ఫైల్ చూసుకుంటే 2020లో 12,000 కానించి 14,000 నడిచింది. 2021లో 14,000 కానించి 16,000 వరకు ఒక 2,000 ఒక 4,000 అటు ఇటు పెరిగింది. 2022లో 20,000 కానించి దగ్గర దగ్గర 24,500, ఒక 10,000 పెరిగింది. మళ్ళీ 2023లో చూసుకుంటే 20,000 కానించి 22,000 వరకు ఒక 2,000 తగ్గింది. మళ్ళీ 2024 చూసుకుంటే 17,000 కానించి 21,500, ఒక యావరేజ్ ఆడికి సరిపోయింది. ప్రజెంట్ చూసుకుంటే 13,000 కానించి 14,500 ప్రజెంట్ నెంబర్ 5 పరిస్థితి. ఇంకా 273 కుబేరా విషయానికి వచ్చేసరికి 2020లో 11,000 కానించి 13,000, 2021లో 13,000 కానించి 15,000, అంటే ఒక 2,000 3,000 4,000 పెరిగింది. 2022లో 16,000 కానించి 20,000, అంటే దగ్గర దగ్గర మనకు 7,000 పెరిగింది. 2023లో సేమ్ మళ్ళా 16,000 కానించి 20,000 వరకు నడిచింది. 2024 చూసుకుంటే 12,000 కానించి 16,000, అంటే 8,000 డౌన్ అయింది. 2025 చూసుకుంటే 273 ఇప్పుడు ప్రజెంట్ 9,000 కానించి 11,000, కొనేవాడు కూడా లేడు. 5531 చూసుకుంటే చూసుకోండి, చాలా వరకు రైతును మొత్తాన్ని గబ్బులేపింది, అంటే మార్కెట్ను కుంగదీసిన వ్యవస్థ అంటే ఏది ఉంది అని అంటే కనుక ప్రస్తుతానికి చూసుకుంటే 5531 ఒకటే కనిపిస్తూ ఉంది. 2020లో చూసుకుంటే 11,000 కానించి 14,000 వరకు ఉంది. 2021లో చూసుకుంటే 14,000 కానించి 15,500 వరకు, అంటే దగ్గర దగ్గర 4,500 మార్జిన్ కనిపిస్తూ ఉంది. 2022 చూసుకుంటే 18,000 కానించి మనకు దగ్గర దగ్గర 21,000, అంటే దగ్గర దగ్గర 8-9 వేలు పెరిగింది. 2023 చూసుకుంటే 5531 19,000 కానించి 21,000, కొంచెం పెరుగు, అంటే స్టడీ మార్కెట్ నడిచింది. 2024 చూసుకుంటే 13,000 కానించి, సారీ 5531 అంటే మళ్ళీ ఇది నేను చెప్పేది ఫిబ్రవరిది, మళ్ళీ మీరు 26,000 వరకు కూడా అమ్మింది మీరు మళ్ళీ దాన్ని కంపెనీ, నేను చెప్పేది ఫిబ్రవరిది. 24 చూసుకుంటే 13,000 కాంచి 16,000 వరకు నడిచింది. ప్రజెంట్ చూసుకుంటే 10,000 కాంచి 12,000. ఇంకా Super10ల విషయానికి వచ్చేసరికి మనకు 2020లో 11,000 కానించి 13,500. అదే కనుక 2021లో చూసుకుంటే 10,000 కానించి 12,000, అంటే ఒక 1000 డౌన్లోనే ఉంది. 2022 చూసుకుంటే 16,000 కానించి 18,500. 2023 చూసుకుంటే మనకు 19,000 కానించి 21,500. 2024 చూసుకుంటే 15,000 కానించి 20,000. అంటే నేను చెప్పేది ఫిబ్రవరి ఇది. Super10 2023లో దగ్గర దగ్గర 30,000 కూడా టచ్ అయింది. ఏది డిసెంబర్లో. నేను చెప్పేది ఓన్లీ ఫిబ్రవరి మార్కెటే. ప్రజెంట్ చూసుకుంటే 11,000 కాంచి 13,500 వరకు మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. ఇది ఓవరాల్గా అన్ని వెరైటీలు ఫిబ్రవరిలో జరిగిన మొత్తం మార్కెట్ సినారీ ఇది. అంటే అప్ అండ్ డౌన్స్ 4,000 3,000 up and downs సహజంగా నడుస్తూ ఉంటాయి ప్రతి మార్కెట్లో కూడా. ఎందుకంటే 5531 మార్చి ఏప్రిల్ మేలో దగ్గర దగ్గర అంటే ఏ మంత్ ఆ మంత్ మనం రిపోర్ట్ ఖచ్చితంగా సేకరించి వీడియో చేయడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడే విధంగా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, లవ్ you.